డెడ్ బాడీలు తోలేటువంటి ఓమ్ని వ్యాన్ పెట్టుకుని తోలుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకంతా కూడా ఇయర్ ఫోన్స్ తీసేయవచ్చు, కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఒక శవాన్ని శ్మశానాన్ని కమ్యూనికేట్ చేస్తారు. ఒక ప్రమాదంలో యాక్సిడెంట్ అయిన వ్యక్తిని హాస్పిటల్ కమ్యూనికేట్ చేస్తారు. చచ్చే వ్యక్తిని బతికిస్తారు. దాంట్లో వాళ్ళు ఎంతో సంతృప్తి పడతారు. ఇటువంటి సేవ చాలా అమోఘమైనది, అద్భుతమైనది. ఇటువంటి సేవ చేసే వాళ్ళకు సహాయం చేయడం వల్ల mandi graham చాలా చాలా వేగంగా మనకు అనుకూలంగా మారిపోతుంది. మనకు జీవితంలో ఏ తడబాట్లు ఉన్నాయి, ఏ దశ ఎందుకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఏ ఎల్నాడ్స్ అయినా ఉన్నాయి, అన్నింటినీ అధిగమించి మీరు ముందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. నేనున్నాను మీకు ఎందుకని. చాలా సులభతరంగా మన పరిస్థితులను అధిగమింపజేసేటువంటి గ్రహము, ఏకైక గ్రహము mandi graham మాత్రమే. కాబట్టి mandi graham అంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఏ రాశిలో ఉంది, ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఆ రాశ్యాధిపతి ఎక్కడున్నాడు, వాళ్ళు ఎటువంటి అవస్థలో ఉన్నారు, అక్కడ ఉండడం వల్ల ఈ గ్రహము మనకు ఏమి ఇస్తూ ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. అనుకూల ప్రతికూలతలను మనము బ్యాలెన్స్ చేసుకోవచ్చు. mandi గ్రహానికి లాభస్థానంలో గురువు కానీ శుక్రుడు కానీ ఎవరికైతే ఉంటారో ఇక మీకు జీవితాంతం ఎంత ఖర్చు పెడితే అంతకు పది రెట్లు డబ్బులు వస్తూనే ఉంటుంది. ఇంకా వేరే దశాభుక్తులతో అవసరం లేదు. mandi graham బాగుందా చాలు, అయిపోయింది. ఇంకా మీ జీవితాంతం డబ్బులే. జీవితాంతం ఎంత ఖర్చు పెడితే అంతకు పది రెట్లు వస్తుంది. వంద ఖర్చు పెడితే వెయ్యి వస్తుంది, వెయ్యి ఖర్చు పెడితే పదివేలు వస్తుంది, పదివేలు ఖర్చు పెడితే పది లక్షలు వస్తుంది. అంత శక్తివంతమైన గ్రహం mandi graham. కానీ మీ జాతకంలో మాందికి లాభస్థానంలో గురువు కానీ శుక్రుడు కానీ ఉండాలి. ఎందుకంటే శుక్రుడు లిక్విడ్ క్యాషు, గురువు క్యాషు, ధనకారకులు వాళ్ళే. ఈ రెండు శుభగ్రహాలు ఏదో గ్రహం ఉన్నా కూడా సరే మీకు ఇంకా మీరు పట్టిందల్లా బంగారం అనేదానికి మాంది నుంచి లాభంలో వాళ్ళు ఉండడమే. ఒకవేళ అందరికీ ఉండరు, అలా ఉన్నప్పుడే వాళ్ళే ఈ విధంగా నేను చెప్పిన విధంగా డబ్బులు వచ్చి పడతా ఉంటుంది వాళ్ళకు. ఇంకా దశ ఎందుకు, భుక్తి ఎందుకు, వారఫలం ఎందుకు, గోచారం ఎందుకు, అవసరం లేదు. డబ్బులు ఉంటే జీవితం కరతల మలకం. అదేవిధంగా లేని వాళ్ళు కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి కర్మకార్యాలు చేసే వాళ్ళకు, అనాథ సేవలకు మీరు చక్కగా సేవ చేయడం వల్ల వాళ్ళ యొక్క దహన సంస్కారాలకు, ఎవరైనా చనిపోతే మీ బంధువులు మీ ఇంట్లో ఇద్దరు షేర్ చేసుకోండి. ఒక పూలమాల కొనాలంటే చెరొక యాభై రూపాయలు, ఇద్దరు ఒకరే కొనొద్దండి, ఇద్దరు కొనండి. ఇద్దరు కొని షేరింగ్లో ఒక పూలమాల ఆ శవానికి, మీరు బంధువుల శవానికి, మీ స్నేహితుల సన్నిహితుల శవాలకు వేసి చక్కగా పాదాల వద్ద అలా నమస్కరించుకోండి. అతను స్వర్గస్థుడైనారు అంటారు. ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారు అంటారు. స్వర్గస్థులు అంటే అలా గౌరవప్రదం, ఎంతో గౌరవంగా. mandi graham చాలా తృప్తి చెందుతుంది, చాలా సంతోషపడుతుంది, మీకు అనుకూలంగా మారుతుంది. మీరు పెద్ద పూలమాల చిన్న పూలమాల అనేది ఇక్కడ సంబంధం లేదు, ఇద్దరు షేరింగ్ ఉండాలి. దాంట్లో సమర్పించి మీరు ఆ పాదాలకు టచ్ చేసుకుని నమస్కారం చేసుకుని వస్తే చాలు, మీకు mandi graham యాక్టివేట్ అవుతుంది.
ఇంక ఈ గ్రహం ఇవ్వనిదంటూ లేదు. మీకు కావాల్సిన డబ్బులే ఇస్తుంది అన్నప్పుడు ఇంక మీకు కావాల్సిన జీవితాన్ని మీరు పొందొచ్చు. అది మాంది గ్రహం యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఆలయ పరిహారం, మాంది గ్రహానికి ఆలయ పరిహారం ఉంది. తమిళనాడులో మాందీశ్వరాలయము, ప్రేతగ్రహము. మరి ప్రేతగ్రహానికి ఆలయము రెండు వేల ఐదు వందల సంవత్సరాలుగా ఆలయం ఉంది అక్కడ. రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందు కట్టిన ఆలయము. చక్కగా అక్కడ పరమేశ్వరుడు, కాళికాదేవి ఉన్నారు. అక్కడ మాందేశ్వరుడు ఉపదేవతగా పక్కనే ఉన్నాడు. అక్కడ మాందేశ్వర పూజ, దోష నివృత్తి పూజ ప్రతి శనివారం చేస్తారు. అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటే కూడా చాలు, నేను చెప్పిన విధంగా mandi graham మీకు సంపూర్ణ అనుగ్రహం ప్రసాదించేస్తుంది. ఈ సంవత్సరం నేను ఇప్పటికే నాలుగు సార్లు వెళ్ళిపోయాను. నాకు అంత ఇష్టం ఆ ఆలయం ఆవరణలో తిరగడం, అంత ఇష్టం నాకు. చక్కగా మీరు మాట్లాడచ్చు స్వామివారితో. శనివారం మాత్రం దోష నివృత్తి పూజ చేస్తారు. మీరు మీ పిల్లలు కుటుంబ సమేతంగా వెళ్ళి మాందేశ్వర దోష నివృత్తి పూజ చేసుకోండి, సంపూర్ణ అనుగ్రహం పొందండి. తర్వాత మీకు ఇతరత్ర వార ఫలాల్లో ఏదో చెప్తున్నారు, మాస ఫలాల్లో ఏదో చెప్తున్నారు, సంవత్సర ఫలాలు ఏదో చెప్తున్నారు, ఇవన్నీ మీకు వద్దే వద్దు, అవసరం లేదు. ఒక మాందేశ్వర పూజ చేయండి, నవగ్రహాలు సంతృప్తి చెందుతాయి. ఎందుకంటే నవగ్రహాలు ఆలోచించి సృష్టించిన గ్రహమే నవ మాందేశ్వరుడు. రావణ బ్రహ్మను చంపడానికి పుట్టిన గ్రహమే రా మాందేశ్వరుడు. రావణ బ్రహ్మను ఎదుర్కోలేక నవగ్రహాలు సందిగ్ధంలో పడి ఇప్పుడు ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితుల్లో మనం చేయలేనటువంటి పని మనము ఏదో ఒకటి చేసి రావణ బ్రహ్మను నిర్జించేటువంటి ఒక శక్తిని పుట్టించాలని పుట్టించిన గ్రహమే మాంది గ్రహము. మాంది అనే గ్రహం యొక్క శక్తిని బాణంలో నిక్షిప్తం చేసి అస్త్రంగా ప్రయోగించాడు శ్రీరామచంద్రుడు అని కూడా చెప్తారు. అంటే రావణాసురుడు అంతటి మహాజ్ఞానిని, మహావీరుణ్ణి నిర్జించినటువంటి మహాశక్తివంతమైనటువంటి ఒక మహాద్భుతమైన శక్తి, మహావీరుడు అని చెప్పొచ్చు mandi graham. శ్రీరామచంద్రుల వారికి ఆయన సేవ చేశారు. కాబట్టి ఎంత లోక కళ్యాణార్థము ఉద్భవించినటువంటి ఒక మహా దేవత ఆయన. కాబట్టి ఇక్కడ మాంది అంటే శనేశ్వరుని కుమారుడు, శనేశ్వర యొక్క శక్తి. కాబట్టి నవగ్రహాలు ఇవ్వలేనటువంటి శక్తివంతమైనటువంటి అనుగ్రహకరమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వగలిగేది ఏకైక గ్రహం మాంది గ్రహము. ఇది తంత్ర జ్యోతిషంలో మేము ఇష్టపడి ఈ గ్రహం కోసం ఎంతో ఆలోచించి, పరిశోధించి, వాస్తవాలు తెలుసుకొని వాటిని వాటిని ఆచరించి ఆ గ్రహాన్ని, ఆ దేవతను ఆరాధించి ఈరోజు నేను తెలుగు రాష్ట్రంలో కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి పరిచితం అయిపోయాను నేను.
మాంది యొక్క అనుగ్రహం వల్లనే నేను ఈ స్థాయికి వచ్చానని గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి మాందీశ్వరుడు అంటే ఆయన కింగ్ మేకర్. మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టేస్తాడు. మీకు ఇంకెదురే ఉండదు, శత్రువులు ఉండరు, అప్పులు ఉండవు, ఏమీ ఉండవు, మొత్తం దూసుకెళ్ళిపోతాయి. కాబట్టి మీ జాతకంలో కూడా mandi graham ఉంటుంది. ఎక్కడ ఉంటుందో అక్కడ తడబాటు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ ఆయన్ని ప్రసన్నం చేసుకునేది ఎలాగో తెలుసుకోవాలి, తెలుసుకోండి. పరిహారాలు చాలా సులభంగా ఉంటాయి. దేవత ఎప్పుడు కూడా మన పరితాపానికే అనుగ్రహిస్తుంది తప్పితే మనము విర్రవీగితే ఏ దేవత అనుగ్రహించదు. కాబట్టి నవగ్రహాలకు ఇష్టమైనటువంటి గ్రహం మాంది. నవగ్రహాలు డిస్కషన్ చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వల్ల కాని పని చేసి పెట్టడానికి వచ్చినటువంటి ఒక అద్భుతమైన దేవత అని చెప్పాను. ఆ మాందీశ్వరుడు అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళకి జ్యోతిశాస్త్రం అవసరం లేదు, అవసరమే లేదు. మాంది పరిహారాలు నేను చెప్పేశాను. మాందేశ్వరాలను వెళ్ళండి చక్కగా, నెలకోసారి వెళ్ళరండి. ఒక శనివారం వెళ్ళి స్వామి అక్కడ వడారణ్యేశ్వర స్వామి అనేటువంటి శివుడు అక్కడ శివలింగం ఉంది, కాళికాదేవి అక్కడే ఉంది. శివుడు కాళికాదేవి పోటీలు పడి నా నాట్యం చేసిన ప్రదేశం అది. ఈ మాందేశ్వరుడికే ఒక కష్టం వస్తే ఆ కష్టాన్ని ఈ వడారణ్యేశ్వర స్వామి తీర్చాడు. ఈ శివుణ్ణి ఎవరు ఆరాధిస్తారో వాళ్లకు నా యొక్క అనుగ్రహం ఉంటుంది, నా ఆగ్రహం ఉండదని మాందీశ్వరుడు మనకు వరమిచ్చాడు. దేవతల్లో ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వెంకటేశ్వరుడు, శనేశ్వరుడు, ఐదు మందే ఈశ్వరులు. వీళ్ళే లయకారకులు, వీళ్ళే శక్తివంతమైనటువంటి ఈశ్వరత్వం కలిగిన వాళ్ళు. ఇక ఆరవ ఈశ్వరుడు ఈ మాందీశ్వరుడు. అంటే విఘ్నేశ్వరుడితో సమానంగా, పరమేశ్వరుడితో సమానంగా, వెంకటేశ్వర స్వామితో సమానంగా ఈశ్వర శబ్దాన్ని పొందినటువంటి గ్రహము ఒక మాందీశ్వరుడే. ఆయన కూడా శనేశ్వరుని కుమారుడే. కాబట్టి ఈశ్వరత్వం ఆయనకి అక్కడ మాందీశ్వర ఆ ఆలయం పేరే మాందీశ్వరాలయం. మీకు ఎంత స్వస్థత, ఎంత అభివృద్ధి వస్తుందంటే అంత వస్తుంది. మేము వెళ్ళొచ్చామండి, మాకేం కాలేదండి, ఇంకొకసారి వెళ్ళండి. మనకేదో పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో లేదు ఆ టెంపుల్. తమిళనాడులో అరక్కోణం, చెన్నైకి వెళ్ళే రూట్లో, తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే రూట్లో అరక్కోణం అనేటువంటి ఊర్లో దిగితే జస్ట్ టెన్ కిలోమీటర్స్ దూరంలో మాందేశ్వరాలయం ఉంది. మాందేశ్వరాలయం అన్నా చెప్తారు, వడారణ్యేశ్వర స్వామి ఆలయం అన్నా చెప్తారు. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఆలయం మీకు మీ జీవితాలని, మీ కుటుంబాలను ఉద్ధరింపజేస్తుంది. చక్కగా వెళ్ళిరండి. శనివారం వెళితే దోష పూజ కూడా చేసుకోవచ్చు. ఆ ఆలయానికి చీపుర్లు ఇవ్వండి, ఆలయానికి ఫ్లోర్ క్లీనర్లు ఇవ్వండి, ఆలయానికి ఇంకే విధమైన సేవ మీరు ఎలా చేసుకోవాలో చేసుకోండి.
మీ జీవితం మారిపోతుంది. నేను ఆచరించాను, ఫలితాన్ని పొందాను. నేను ఆచరించి చూసిన తర్వాతనే, అనుభవించిన తర్వాతనే ఆ ఫలితాన్ని మీకు చెప్తున్నాను. కాబట్టి ఈరోజు నేను మాందీశ్వరుని గురించి ప్రత్యేక శ్రద్ధతో మీకు ఈ విషయాన్ని నేను పూర్తిగా చెప్పినందుకు సంతోషిస్తున్నాను. ఆయన గురించి చెప్పాలంటే జ్యోతిష్ శాస్త్రంలో చెప్పలేనంత ఉంది ఆయన యొక్క ప్రత్యేకతలు. కాబట్టి మీకు అర్థమయ్యే వరకు చెప్పానని సంతోషిస్తున్నాను. చక్కగా మాందేశ్వర అనుగ్రహం పొంది అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శుభం.